ఎప్పుడు రవ్వ లడ్డూలు చేసినా గట్టిగా వస్తున్నాయా? ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. రవ్వ లడ్డూలు జ్యూసీగా మెత్తగా చాలా బాగుంటాయి. హాయ్, హలో, నమస్తే, welcome to SMT kitchen. ఈరోజు మన SMT కిచెన్లో రవ్వ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసి అందులో 10 నుంచి 15 జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. జీడిపప్పులు వేగాక ఇప్పుడు అదే కడాయిలో 2 కప్పుల రవ్వ, బొంబాయి రవ్వ వేసి రవ్వని దోరగా రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. రవ్వ అనేది స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, అప్పుడే టేస్టీగా బాగుంటాయి. రవ్వ వేగినాక తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో 2 కప్పుల రవ్వకి 1 కప్పు షుగర్ వేసి షుగర్ మునిగేంత వరకు వాటర్ పోసి షుగర్ పాకం పట్టుకోవాలి. షుగర్ పాకం లేత తీగ పాకం వస్తుంది అనే ముందే స్టవ్ ఆఫ్ చేసి మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వను కూడా వేసి కలుపుకోవాలి. ఈ రవ్వ వేసి కలిపేటప్పుడు 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి కూడా వేసి మిక్స్ చేసుకోండి. ఎండు కొబ్బరి కూడా కలిపిన తర్వాత కొద్దిగా హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగానే ఉండాలండి, మరి పూర్తిగా చల్లారనివ్వద్దు. చల్లారక ముందే అందులోకి కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక వేయించిన జీడిపప్పుతో డెకరేట్ చేసుకుంటే ఇంకా టేస్టీ టేస్టీ జ్యూసీ జ్యూసీ రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, రవ్వ లడ్డూలు అనేవి గట్టిగా ఉండవు. ఇలా కాచి చల్లార్చిన పాలు పోసి ఉండలు కట్టుకుంటే మెత్తగా జ్యూసీగా బాగుంటాయి. ఇవి వారం నుంచి 10 రోజుల వరకు నిలువ ఉంటాయి.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines.